కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి 150 రోజులు అవుతుంది. అయితే చాలామంది ఏం మాట్లాడుతున్నారంటే, ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం చేసింది ఏముంది, అసలు ఆంధ్ర రాష్ట్రంలో దౌర్జన్యాలు అరచకాలు పెరిగిపోయినాయి, అసలు ప్రజలు పట్టించుకున్న విధానం ఏమైనా ఉందా, పథకాలు లేవు, సూపర్ 6 పథకాలు అన్నారు, ఆవన్నారు ఇవన్నారు, మొత్తం పక్కన పెట్టేశారు, జగన్మోహన్ రెడ్డి ఉంటే ఈ పాటికి పథకాలన్నీ ఇచ్చేసేవారంటూ సోషల్ మీడియాలో కొంతమంది దుష్ప్రచారాలు, బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. ఇంతకే ప్రజలందరూ బాగానే ఉన్నారు, కొంతమందికి మాత్రం పరిపాలన నచ్చలేని వాళ్ళు మాత్రమే మాట్లాడే మాటలు ఇవి. బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళకి ఎంత చేసినా కనపడదు, కంటికి కనపడద్ది, కానీ వాళ్ళకి నిజంగా కంటికి కనపడవు, చెవులకి వినపడతాయి, నిజంగా వాళ్ళ చెవులకి వినపడవు, మంచి జరిగినా సరే ఆ చెవులకి వినపడవు. సో కొంతమందికి ఈ బురద జల్లే రాజకీయ వాళ్ళకి, అలాగే శవ రాజకీయాలు చేసే వాళ్ళకి కొన్ని వాస్తవాలు చెప్తా. అసలు ఈ 5 నెలల్లో chandrababu naidu గారు చేసినటువంటి పనులేంటో పిన్ టు పిన్ చెప్తా. ఈ వీడియో దయచేసి పూర్తి వరకు చూడండి. 5 నెలల్లో chandrababu naidu గారు ఏం చేశారు ప్రతి విషయం మీరు తెలుసుకోబోతా ఉన్నారు. దయచేసి ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇంక విషయంలోకి వెళ్తే, అధికారంలోకి రాకముందు chandrababu naidu గారు ఒక వాగ్దానం చేశారు. నేను గనక ముఖ్యమంత్రి అయితే నా మొదటి సంతకం డిఎస్సి మీద పెడతా అని చెప్పినారు. అన్న మాట ప్రకారం ముఖ్యమంత్రి అయిన తర్వాత డిఎస్సి మీద తొలి సంతకం పెట్టారు. సో అన్న మాట నిలబెట్టుకున్నారు. రెండోది, జగన్మోహన్ రెడ్డి పెన్షన్ల విషయంలో జగన్మోహన్ రెడ్డి పెన్షన్లో ఏం చేశాడయ్యా, 2000 రూపాయలు పెన్షన్ 3000 రూపాయలు అని చెప్పాడు. సో అంతవరకు బాగానే ఉంది. కానీ ముఖ్యమంత్రి అయిన టైంలో జగన్మోహన్ రెడ్డి చెప్పే మాట ఏంటి తెలుసా, దశల వారీగా పెంచుతున్నా, ఇప్పుడు 250 పెంచుతున్నా, మిగతా డబ్బు వచ్చే సంవత్సరం పెంచుతా, అలా 250 250 పెంచి చివరాఖరికి ఐదో సంవత్సరంలో మీకు 3000 రూపాయలు ఇస్తానంటూ అప్పుడు బాంబు పేల్చాడు. అవ్వా తాత 250 రూపాయలు అందిందా, తాత 250 అయిందిందా, అవ్వా 250 అందిందంటూ పెంచింది 250 రూపాయలకి. ఆ ఊదరగొట్టే అరుపులు, కేకలు, రకరకాల మాటలు. అదే chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పెన్షన్ల విషయంలో అన్న మాట ప్రకారం పెన్షన్లో 3000 రూపాయలు ఉన్న పెన్షన్ 4000 రూపాయలు చేస్తానన్న మాట అక్షరాలా నెరవేర్చారు. దశల వారీగా పెంచడం ఏం చేయలే, 4000 రూపాయలు అక్షరాలు ఇచ్చారు. వికలాంగుల పెన్షన్కి వస్తే జగన్మోహన్ రెడ్డి నువ్వు వికలాంగులకి ఇచ్చింది ఎంత, 3000 రూపాయలు. chandrababu naidu గారు వికలాంగులకు ఉన్న వాళ్ళకి 3000 ఉన్నారు పెన్షన్ 6000 రూపాయలు చేశారు. పూర్తి వికలాంగత్వం ఉన్నటువంటి మంచానికే పరిమితమైన వాళ్ళకి నువ్వు ఇచ్చినటువంటి పెన్షన్ అంతా తెలుసా జగన్మోహన్ రెడ్డి, 6000 రూపాయలు. chandrababu naidu గారు పూర్తిగా వికలాంగత్వం ఉండి మంచానికే పరిమితమైన వారికి 15,000 రూపాయలు వాళ్ళకి ఖచ్చితంగా పెన్షన్ అందజేస్తూ ఉన్నారు. ఇప్పుడు చెప్పాయా, అన్న మాట నిలబెట్టుకుంది chandrababu naidu గారు నువ్వా?
ఇంకొక విషయానికి వద్దాం, అన్నా క్యాంటీన్ల విషయానికి వద్దాం. గతంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టైంలో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తే నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేసావు? మొత్తం అన్నా క్యాంటీన్లు అన్నింటిని ధ్వంసం చేసావు. పేదవాడి నోటికాడ కూడందించే అన్నా క్యాంటీన్లు మొత్తం ధ్వంసం చేసావు. కనీసం నువ్వు పేరు మార్చుకుని పెట్టుకున్నా పోయేది, జగనన్న క్యాంటీన్ అని పెట్టుకున్నా పోయేది, భారతమ్మ క్యాంటీన్ అన్న పెట్టుకున్నా పోయేది, విజయమ్మ క్యాంటీన్ అని పెట్టుకునేది, లేదా రాజన్న క్యాంటీన్ అని పెట్టినా పోయేది. కనీసం పేదవాడికి అన్నం అందించే ఆశ నీకు నెరవేర్చలేకపోయావు. అదే మళ్ళీ chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి పేదవాడికి అన్నం అందరికీ అందేలా 3 పూటలు, ఈసారి పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, 3 పూట్ల పేదవాడి కడుపు నింపేలా 15 రూపాయలతో ఒకరోజు ఒక మనిషి గడిచిపోయేలా చేస్తూ ఉన్నారు. అంటే ఎంత గొప్ప కార్యక్రమాన్ని మళ్ళీ శ్రీకారం చుట్టి మళ్ళీ రీఓపెన్ చేసి ప్రతి పేదవాడికి అన్నం అందేలా చేస్తూ ఉన్నారు. దీంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు బురద జల్లే రాజకీయాలు చేయడం మొదలుపెట్టేశారు. సో ఇది కూడా పక్కన పెడితే land titling act, Jaganmohan Reddy నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా పెట్టావు. పేరుకు మాత్రమే భూములు మావి, మొత్తం ఆస్తిపరుడు నువ్వు అన్నట్టు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉండేది. అంటే ఏంటంటే నా భూమికి హక్కుదారు నేను, మీ భూములకి హక్కుదారులు మీరు, కానీ మన భూములు మన ఆస్తులు జగన్మోహన్ రెడ్డి స్వాధీనంలో ఉంటే వీటిలన్నింటిని బ్యాంకుల్లో తనఖా పెట్టి ఆ డబ్బులు జగన్మోహన్ రెడ్డి తీసుకోవాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేశాడు. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. జగన్మోహన్ రెడ్డి నువ్వు ఓడిపోవడానికి ప్రధాన కారణాల్లో ఇదొకటి ముఖ్యమైన కారణం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి భూములు స్వాధీనం చేసుకోవాలని చెప్పి ఆశపడ్డాం. సో నీ పతనానికి నువ్వే శ్రీకారం చుట్టుకున్నావు గతంలోనే. ఈ land titling act chandrababu naidu గారు రద్దు చేశారు. చెత్త పన్ను, చెత్త మీద పన్నేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్తారు. అలాంటి చెత్త మీద పన్నేసినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నువ్వు ఆ చెత్త పన్ను మొత్తాన్ని ఇప్పుడు ముఖ్యమంత్రి chandrababu naidu మొత్తం తీసేశారు. చెత్త పన్ను లేదు, ఏది లేదంటూ మొత్తం అవన్నీ తొలగించారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇలాంటి పరిపాలన టైంలో విజయవాడకు వరదలు వచ్చినాయి. విజయవాడ వరదలు వచ్చి మొత్తం మునిగిపోతే chandrababu naidu గారు వయసు 74 సంవత్సరాలు ఉన్నటువంటి chandrababu naidu గారు మోకాళ్ళ లోతుల నీళ్ళకి వెళ్ళి అనేక మందిని కాపాడి సహాయక చర్యలు చేసి ఆపదలు ఆదుకుంటే దీని మీద కూడా బురద జల్లి రాజకీయాలు చేసేవయ్యా నువ్వు. ఆయన క్రొక్లైన్లు ఎక్కారు, బుల్డోజర్లు ఎక్కారు, వాళ్ళ ఇంటిని శుభ్రం చేయడానికి అన్ని విధాల శ్రాయశక్తులు ప్రయత్నించారు, కష్టపడ్డారు, మనం స్వయంగా చూసాం. దీని మీద నువ్వు ఎంత దుష్ప్రచారాలు చేసేవయ్యా. వరదల్ని అడ్డం పెట్టుకుని chandrababu naidu దోచుకు తిన్నారు, 500 కోట్ల రూపాయలు పైనే దోచుకు తిన్నారని చెప్పి రకరకాల వార్తలు రాశావు. పాల ప్యాకెట్లకి 22 కోట్లని, వాటర్ ప్యాకెట్లకి 25 కోట్లని, ఆఖరి అగ్గిపెట్లకి 27 కోట్ల రూపాయలు తిన్నారని చెప్పి రకరకాల రాతలు రాశావు. కానీ ప్రజలైతే నమ్మరనుకో. సో ఇలాంటి బురద జల్లి రాజకీయాలు చేస్తూ కూర్చున్నావు. తర్వాత chandrababu naidu గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నిర్ణయం అమరావతి రాజధాని నిర్మాణం.
గతంలో chandrababu naidu గారు అధికారంలో ఉన్నప్పుడు అమరావతి ప్రపోజల్ పెట్టినప్పుడు నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దీనికి ఆమోదం తెలిపో, అమరావతి రాజధానిగా పెట్టుకుందాం, మరి మీ అందరూ ఆమోదం ఓకేనంటే ఖచ్చితంగా అబ్బా నాకు ఇష్టమే అమరావతి రాజధాని అయితే బాగుంటుందని చెప్పి మాట్లాడిన నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని ఊసి ఏం చేసావు? అమరావతి రాజధాని వద్దు, మనకు 3 రాజధానులు కావాలి అంటూ కాలయాపన చేసావు. కర్నూలు ఒకటి అన్నావు, వైజాగ్ ఒకటి అన్నావు, అమరావతి ఒకటి అన్నావు, అలా 3 రాజధానులు 3 ముక్కలంటూ కాలయాపన చేసి రాజధాని అనేది లేకుండా చేసావు. మళ్ళీ chandrababu naidu గారు అమరావతి రాజధాని పునఃప్రారంభించి కేంద్రం దగ్గర నుండి 15,000 కోట్ల రూపాయలు నిధులు తీసుకొస్తే దీని మీద కూడా బురద జల్లి రాజకీయాలు చేసేవయ్యా నువ్వు. 15,000 కోట్ల రూపాయలు నిధులు తీసుకొస్తే దాని గురించి ఏం మాట్లాడేవా నువ్వు? ఇవి కేంద్రం దగ్గర కేంద్రం అప్పు ఇచ్చింది, మళ్ళీ తిరిగి కట్టేయాలి కదా, ఇది అప్పు మాత్రం ఇచ్చింది, అప్పు కట్టాలి అని చెప్పి మాట్లాడు. అప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ఒక ప్రెస్ మీట్లో పెట్టి మాట్లాడింది ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రానికి మేము 15,000 కోట్ల రూపాయలు నిధులు ఇస్తున్నాం, ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ తిరిగి కేంద్రానికి కట్టాల్సిన పని లేదు, ఇది మేము కేవలం మీకు ఇస్తున్నాం, మీరు మీ రాష్ట్రాన్ని మీ యొక్క రాజధానిని అభివృద్ధి చేసుకోండి అని చెప్పిన తర్వాత అప్పుడు బురద జల్లి రాజకీయాలు అప్పుడు మానేవు, అప్పుడు ఈ దుష్ప్రచారాలు చేయడం మానేసావు. ఇదేలా ఉంటే పోలవరం నిర్మాణం కోసం 1,200 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి మళ్ళీ పనులు పునఃప్రారంభిస్తే దీని మీద కూడా బురద జల్లి రాజకీయాలు చేసావు. ఇదేం చేసావు? గతంలో chandrababu naidu గారు అధికారంలో ఉన్నప్పుడు 80% పోలవరం కంప్లీట్ అయితే ఆ 20% కంప్లీట్ చేస్తే మొత్తం పోలవరం పూర్తి అయ్యేది. నువ్వేం చేసావు? అబ్బెబ్బే జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి నేను కంప్లీట్ చేయడం ఏంటి అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడు. మీ ఇరిగేషన్ శాఖ మంత్రులు ఏం మాట్లాడారు తెలుసా? అనిల్ కుమార్ యాదవ్ గారు 0.5%, 10% తొందర ఎందుకన్నా, వెయిట్ సీటు అంటూ అసలు పోలవరాన్ని కట్టండి అంటే జగన్మోహన్ రెడ్డి 2021లో కల్లా పూర్తి చేస్తాడు. ప్రారంభించింది వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే పూర్తి చేసేది కొడుకు జగన్మోహన్ రెడ్డి, 2020 కల్లా పూర్తి అయిపోతుంది, there is no doubt. ఇక మీరందరూ నోర్లు మూసుకోవాల్సిందంటూ అబ్బబ్బో భారీ లెవెల్లో డైలాగులు చెప్పాడు ఒక అనిల్ కుమార్ యాదవ్ గారు. తర్వాత ఇంకొక ఇరిగేషన్ శాఖ మంత్రి వచ్చారు. ఆయన చెప్పే మాటలు ఏంటంటే, ఈ పోలవరం ఒక సుదీర్ఘమైన ప్రాజెక్ట్, దీన్ని అంచనా వేయాలంటే మామూలు విషయం కాదు, ఇది చాలా పెద్ద ప్రాజెక్టు, సో దీని గురించి ఎంత చర్చించుకున్నా తక్కువే అంటూ మొత్తం టాపిక్ డైవర్ట్ చేశారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఫైనల్ టచ్ ఏమి ఇచ్చారంటే, అబ్బెబ్బే పోలవరం రాష్ట్ర ప్రాజెక్ట్ కాదు, ఇది కేంద్ర ప్రాజెక్ట్, కేంద్రమే కడద్ది, రాష్ట్రానికి సంబంధం లేదంటే మొత్తం చేతులు దులిపేశారు. ఇక్కడతో ఆగినటువంటి పోలవరం ఇక 5 సంవత్సరాలు పట్టించుకున్న విధానమే లేదు. chandrababu naidu గారు ముఖ్యమంత్రి మళ్ళీ పోలవరం పనులు పునఃప్రారంభిస్తే అక్కడ జరిగిన విషయం ఏంటి తెలుసా? పోలవరం దగ్గర ఉన్న డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. ఆ డయాఫ్రమ్ వాల్ ఖర్చు 495 కోట్ల రూపాయలు అప్పట్లో, ఇప్పుడు అది 990 కోట్ల రూపాయలకు చేరింది. ఆ కొత్త డయాఫ్రమ్ వాల్ వేయడానికి ఇంకొక 100 కోట్ల రూపాయలు ఖర్చు, మళ్ళీ అవన్నీ ఇసుక మేళ్ళ కట్టేసింది, ఆ ఇసుక తీయడానికి కోసం మళ్ళీ ఇంకొక కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు. ఎంత ఎవరి సొమ్మయ్యా? ప్రజల సొమ్మే కదా ఇక్కడ దుర్వినియోగం అయ్యేది. ఇన్ని డబ్బులు మళ్ళీ ప్రజల మీద భారం పడ్డం, ఇంత దారుణాలు కొడిగట్టావే జగన్మోహన్ రెడ్డి. పోలవరం మళ్ళీ పునఃప్రారంభిస్తే దీని మీద కూడా బురద జల్లే రాజకీయాలు చేయడం మొదలుపెట్టేశారు. ఉచిత గ్యాస్ బండ్లు ఉచిత గ్యాస్ బండ్లకు వస్తే అందరికీ ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికీ అందుతూ ఉన్నాయి. ఆధార్ కార్డులు ఉన్న వారు కూడా ఇస్తామంటూ ప్రభుత్వం ప్రకటించింది. కానీ నీ దుష్ప్రచారాలు అంటే గ్యాస్ బండ్లు అని చెప్పారు, గ్యాస్ బండ్లు అందట్లేదని చెప్పి దుష్ప్రచారాలు చేయడం మొదలుపెట్టావు. అది నీ విజ్ఞతకి విడిచిపెట్టాలనుకో. ఉచిత ఇసుక గురించి కూడా chandrababu naidu ఉచిత ఇసుక పాలసీని అవలంబిస్తే ఉచిత ఇసుక ర్యాంపులు అన్నీ అప్పుడు వరదలు వచ్చిన దగ్గర నుంచి నువ్వు మొదలెట్టావు. ఒక పక్కన వర్షాలు వస్తే ఈ ఇసుక ఎలా దొరుకుతాయని నువ్వు మాట్లాడే మాటలకే ఆ ఇసుక విషయంలో కూడా నువ్వు ఎన్నో అసత్య ప్రచారాలు చేసావు. వచ్చే తర్వాత మద్యం రేట్లు తగ్గించి నాణ్యమైన మందు chandrababu naidu గారు అందజేస్తూ ఉంటుంటే దీని మీద కూడా బురద జల్లడమే. దీని మీద ఏం చేసావయ్యా? గతంలో నువ్వు ముఖ్యమంత్రి ఉన్న టైంలో నాసిరక మందు సప్లై చేసావు. 50 రూపాయలు దొరికేటువంటి మందుని 100, 200, 300, 400 రూపాయలు, 400 రూపాయల వరకు నువ్వు అమ్మిన రోజులు ఉన్నాయి. ఈ మద్యపానానికి బానిసలైపోయి అనేక మంది ఈ యొక్క నాసిరక మందు తాగి చనిపోయిన వాళ్ళు అనేక మంది. మరి ఇవన్నీ లెక్కలు వేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి. ఈ 5 నెలల్లో chandrababu naidu గారు పరిపాలన చేసింది ఇదయ్యా. ఇదే అనుకో, ఒకసారి వెనకాల చూసుకో, ఈ జరిగిన లేదు నీకు అర్థమవుద్ది. ఎందుకయ్యా ప్రభుత్వ పరిపాలన చేస్తుంటే దీని మీద బురద జల్లి రాజకీయాలు చేయడం? ప్రజలకు తెలుసు నువ్వు ఎలాంటి పనులు చేస్తావో, ఎలాంటి మంచి పనులు చేసావో గతంలో అందరికీ తెలుసు. అందుకే నేను పక్కన పెట్టారు. 150, 160 సీట్లు వచ్చిన నీకు కనీసం 11 సీట్లు రావడం ఏంటాయి మరీ దారుణంగా. అంటే నువ్వు ప్రజల్లో ఎంత బాగా పరిపాలన చేసావో ఒకసారి నువ్వు అర్థం చేసుకో. బురద జల్లి రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడం కొద్ది పక్కన పెట్టి ప్రజలకు ఏం చేస్తే మనల్ని పొందుతామో, ప్రజలు మనల్ని ఎలా ఆశీర్వదిస్తారో, రేపు ఎలా మనకి పట్టం కడతారో దాని గురించి నువ్వు రాజకీయం చేస్తే మంచిది. ప్రభుత్వం చేసే పరిపాలనని దుష్ప్రచారాలు చేయడం వల్ల ప్రజల్లో మీరు కాస్త ఉన్నటువంటి ఆ కాస్త ప్రేమను కూడా తొలగించుకొని దూరం అయిపోతారు. ఇప్పటికైనా ప్రజల పక్షాన వ్యవహరిస్తూ నేర్చుకోండి.